దేవునికి ప్రియమైన మీకందరికీ ప్రభువైన యేసు మహోన్నత నామములో వందనములు. అంశము ఆయుష్ పొడిగించబడాలంటే జ్ఞానము వలన దీర్ఘాయువు కలుగును. ప్రియులారా, ప్రతి మనిషి ఆయుష్ పెరగాలి, ఎక్కువ రోజులు ఈ భూమిపైన ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ మానవుని శరీరములో ఇమ్యూన్ సిస్టమ్ను కూడా పెట్టినవాడు దేవుడే. బయట నుండి వచ్చే రోగాలను జయించి పోరాడగల తెల్ల రక్త కణాలను దేవుడే పెట్టాడు. యోబు పద్నాలుగు ఐదు, నరుల ఆయుష్కాలము పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించజాలని వహి పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. సామెతలు తొమ్మిది పదకొండు, జ్ఞానము వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. యెషయా అరవై ఐదు ఇరవై రెండు, నా జనుల ఆయుష్ వృక్ష ఆయుష్మంతా ఆగును. నేను ఏర్పరచుకొనిన వారు తాము చేసుకొనిన దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. మెతూషెల తొమ్మిది వందల అరవై సం అరవై తొమ్మిది సంవత్సరములు బతికాడు. నోవహు తొమ్మిది వందల యాభై సంవత్సరములు, హనోకు మూడు వందల అరవై సంవత్సరములు, అబ్రహాము నూట డెబ్బై సంవత్సరములు, మోషే నూట ఇరవై సంవత్సరములు బతికి ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు ఏడు అతని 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 దృష్టి మందము కాలేదు, సత్తువ తక్కువ కాలేదు. మోషే దేవుని సన్నిధితో నడిచాడు. హిజ్కియాకు పదిహేను సంవత్సరముల ఆయుస్సు పొడిగించబడింది. కీర్తన నూట మూడు పదిహేను పదహారు, నరుని ఆయుష్ గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయెను, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. కీర్తనలు తొంభై పది, మనిషి ఆయుస్సు డెబ్బై సంవత్సరములు, అధిక బలమైన ఎనభై సంవత్సరములు. మనిషి దేహము తనకు తాను రిపేర్ చేసుకుంటుంది. ఆయుష్ను ఆయుష్ పొడిగించబడాలంటే ఒకటి సామెతలు పది ఇరవై ఏడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్సు తక్కువైపోవును. రెండవది ఎఫెసీ ఆరు మూడు, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగుదువు. మూడవది కీర్తన తొంభై ఒకటి నా పద్నాలుగు పదహారు, దేవుణ్ణి ప్రేమించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరచెదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. నాలుగవది మార్కు పన్నెండు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము. ఐదవది అందరినీ అందరినీ క్షమిస్తూ జీవించండి. ఆరవది వ్యాయామము చేస్తూ ఉండాలి. ఒకటవ తిమోతి నాలుగు ఎనిమిది. ఏడవది చర్చిలోకి వెళ్ళి చేతులెత్తి చప్పట్లు కొట్టి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఆయుష్ పెరుగుతుంది.
ఎనిమిదవది, సమపాళ్ళలో ఆహారము తీసుకుంటూ ఉండాలి. ప్రియులారా, పైన చెప్పిన బడవన్నీ క్రమముగా చేస్తూ ఉండడం వల్ల మన ఆయుష్ను పెంచుకోగలము. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమెన్. దేవుడు మిమ్ములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ ఉద్యోగాలను బహుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయాణములలో అన్ని సఫలీకృతము అగునుగాక. మీకు మంచి ఆరోగ్యమును ఇచ్చి దీర్ఘాయువును ఇచ్చునుగాక. మీరు ఆత్మీయంగా బలపడుదురుగాక. Amen, amen. Thank you. ప్రియులారా, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూచి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. షేర్ చేయడం వల్ల ఈ సంచ ఈ దేశ ఈ సందేశమును అనేక మందికి అందించిన వారు అవుతారు. మీరు తొలిసారిగా ఈ ఛానల్ను చూస్తూ ఉంటే subscribe చేయండి. కామెంట్ కూడా చేయడం వల్ల నేను ఇంకా మీకు మెరుగుగా సేవ చేయడము జరుగుతుంది.
K is for kangaroo, kangaroo.
Thank you. Amen.